మనం ప్రతిరోజు ఎన్నో దేశాల గురించి వింటూ ఉంటాం. కానీ ఆ దేశాల అసలు ప్రత్యేకతలు, వాటి వెనక కథలు మనకు ఎక్కువగా తెలియవు. మీకు తెలుసా, జపాన్లో ఒక రైలు గంటకు ఆరు వందల కిలోమీటర్ల వేగంతో పరిగెడుతుంది. ఐస్లాండ్లో పోలీసులు తుపాకులు వాడరు. స్విట్జర్లాండ్ యుద్ధం జరగకపోయినా సైన్యం కలిగిన దేశం. సింగపూర్లో చూయింగం నమలడం కూడా నేరమే. ఆస్ట్రేలియాలో మనం చూడని విచిత్రమైన జంతువులు ఉంటాయి. ఇలాంటి మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి అన్ని విషయాలు తెలుసుకోండి. ముందుగా జపాన్ గురించి తెలుసుకుందాం. మనం జపాన్ అని వింటేనే రోబోట్స్, బుల్లెట్ ట్రైన్స్ గుర్తుకొస్తాయి. కానీ నిజంగా జపాన్ ప్రత్యేకత టెక్నాలజీ మాత్రమే కాదు, అక్కడి ప్రజల క్రమశిక్షణ. రెండు వేల పదకొండులో ఆ దేశంలో భారీ భూకంపం, సునామీ వచ్చినప్పుడు లక్షలాది మంది ఇల్లు లేక, ఆహారం లేక తల్లడిల్లారు. అయినా వారు ఒకరికి ఒకరు సహాయం చేసుకున్నారు. దుకాణంలో వస్తువులు కొనే క్యూ లైన్లో కూడా ఎవరు తోసుకోవడం కానీ తగులు పెట్టుకోవడం కానీ చేయలేదు. ఆ సంఘటన వారిలో క్రమశిక్షణకు గొప్ప ఉదాహరణగా చెప్పవచ్చు. అదేవిధంగా మరికొన్ని జపాన్ ప్రత్యేకతలు గనక చూస్తే, ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన రైలు మాగ్లేవ్. ఈ రైలు జపాన్లో గంటకు ఆరు వందల కిలోమీటర్ల వేగంతో దూసుకుపోతుంది. అదే సమయంలో ఒకినావా అనే దీవిలో వంద ఏళ్లకు పైగా జీవించే వృద్ధులు చాలా మంది ఉన్నారు. అందుకే దీర్ఘాయుష్షు దేశం అనే బిరుదు జపాన్కే దక్కింది. వారి యొక్క క్రమశిక్షణ, కష్టపడి పనిచేయడం, ప్రకృతి పట్ల గౌరవం ఇవన్నీ వారిని ప్రపంచంలో ప్రత్యేకంగా నిలబెడుతున్నాయి. అలాంటి మరొక దేశం గురించి తెలుసుకుందాం. ఈ దేశం పేరు వింటేనే మంచుతో నిండిపోయిన దేశం అని అనిపిస్తుంది. కానీ ఇక్కడ అగ్ని పర్వతాలు కూడా ఉన్నాయి. అందుకే దీనిని ఫైర్ ఐస్లాండ్ అని పిలుస్తారు. ఈ దేశం మొత్తం విద్యుత్లో వంద శాతం పునరుత్పత్తి శక్తుల ద్వారానే వస్తుంది. అంటే బొగ్గు, పెట్రోల్, గ్యాస్ ఏవి వాడరు. అంటే జల విద్యుత్, భూగర్భ ఉష్ణశక్తి ద్వారానే ప్రజల ఇళ్లకు, పరిశ్రమలకు విద్యుత్ అందుతుంది. అంతేకాదు, ఇక్కడ పోలీసులు తుపాకులు వాడరు. ఎందుకంటే క్రైమ్ రేట్ చాలా తక్కువ. రోడ్ల మీద ముద్దుగా పిల్లలు ఆడుకుంటారు, ఎవరికి భయం ఉండదు. అదేవిధంగా ఐస్లాండ్ ప్రజలు నార్థన్ లైట్స్ అనే ఆకాశంలో కనిపించే రంగుల కాంతుల్ని చూసి మంత్రముగ్ధులవుతారు. ఆ అందం ఒకసారి చూస్తే జీవితంలో మర్చిపోలేరు. స్విట్జర్లాండ్ అంటే మనకు గుర్తొచ్చేది మంచుతో కప్పబడిన ఆల్ప్స్ పర్వతాలు, చాక్లెట్లు, గడియారాలు. కానీ దీనికన్నా గొప్ప విశేషం ఏమిటంటే ఈ దేశం ఒక తటస్థ దేశం.
మీకు తెలుసా, ప్రపంచ యుద్ధాల్లో కూడా స్విట్జర్లాండ్ ఎప్పుడూ పాల్గొనలేదు. అయినా గట్టి సైన్యం కలిగి ఉంది. కానీ ఆ సైన్యం దాడి కోసం కాదు, వారిని కాపాడుకోవడానికి. ఇక్కడి ప్రకృతి అందాలు ప్రపంచాన్ని మంత్రముగ్ధుల్ని చేస్తాయి. వాటిలో కొన్ని జెనీవా సరస్సు, మౌంట్ మెటర్హోర్న్. ఇక్కడ ఇవి చూసిన వాళ్ళు స్వర్గం భూమి మీదే ఉందనిపిస్తుందని చెబుతారు. స్విట్జర్లాండ్లో డెబ్బై శాతం రైల్వే ట్రాక్లు మంచుతో కప్పబడి ఉన్న పర్వతాల గుండా వెళ్తాయి. అందుకే world most beautiful train journeys కూడా ఇక్కడే జరుగుతాయి. ఈ దేశంలో ప్రజల జీవన ప్రమాణాలు చాలా హెచ్చు స్థాయిలో ఉంటాయి. పరిశుభ్రమైన గాలి, నీరు ఇవన్నీ ఈ దేశాన్ని ప్రకృతి పరంగా స్వర్గంగా నిలబెడతాయి. ఇప్పుడు చెప్పబోయే దేశం చాలా చిన్నదైన అత్యంత శక్తివంతమైన క్రమశిక్షణ కలిగిన దేశం, అదే సింగపూర్. ఇక్కడ చూయింగ్ గమ్ నమలడం కూడా ఒక నేరంగా పరిగణిస్తారు. రోడ్డుపై చెత్త వేసినా, పొగ తాగినా, వాహనాల్లో సిగరెట్ వాడినా భారీ ఫైన్ పడుతుంది. అందుకే ఈ దేశం ప్రపంచంలోనే అత్యంత పరిశుభ్రమైన దేశంగా నిలుస్తుంది. సింగపూర్ని గార్డెన్ సిటీ అని కూడా పిలుస్తారు. కారణం, ప్రతి రోడ్డుకి పక్కన చెట్లు, పచ్చదనం ఉంటుంది. ఇక ఆర్థిక రంగంలో కూడా ఇది ప్రపంచంలో టాప్లో ఉంది. చిన్న దేశం అయినా ప్రపంచ ఆర్థిక కేంద్రాల్లో ఇది ఒకటిగా చెప్పవచ్చు. ఒకప్పుడు మత్స్యకారుల ఊరు మాత్రమే అయిన సింగపూర్ ఇప్పుడు అత్యాధునిక నగరంగా మారింది. క్రమశిక్షణ, చట్టాల పట్ల గౌరవం ఇవన్నీ గొప్ప ఉదాహరణలుగా నిలుస్తాయి. చివరగా మనం చెప్పుకోబోయే దేశం ఆస్ట్రేలియా. ఇది ఒక ఖండం మరియు దేశం కూడా. ప్రపంచంలోనే అతిపెద్ద పగడపు తీరం గ్రేట్ బ్యారియర్ రీఫ్ ఇక్కడ ఉంది. అంతరిక్షం నుంచి కూడా కనిపించే ఈ అద్భుతం సముద్రపు జీవజాలానికి ఆశ్రయం. అదేవిధంగా ఆస్ట్రేలియాలో కంగారులు, ఎలుగుబంట్లు, ప్లాటిపస్ లాంటి ప్రత్యేకమైన జంతువులు కూడా ఉంటాయి. వీటిని ప్రపంచంలో వేరే ఎక్కడా చూడలేరు. ఇక్కడి ప్రజలు ఎక్కువగా సముద్ర తీరంలో గడుపుతారు. కాబట్టి బీచ్ కల్చర్ అనేది వారి జీవితంలో భాగం. ప్రకృతి సౌందర్యం, వన్యప్రాణులు, విస్తారమైన ఖాళీ భూములు ఇవన్నీ ఆస్ట్రేలియాను ప్రత్యేకంగా నిలబెడతాయి. ఇలాంటివి విన్నప్పుడు అనిపిస్తుంది ప్రతి దేశం తనకంటూ ఒక ప్రత్యేకత కలిగి ఉంది అని. జపాన్లోని క్రమశిక్షణ, ఐస్లాండ్లోని విద్యుత్ వినియోగం, స్విట్జర్లాండ్లోని శాంతి విలువ, సింగపూర్లోని పరిశుభ్రత, ఆస్ట్రేలియాలోని ప్రకృతిని కాపాడుకోవాలనే లక్ష్యాలను గుర్తు చేస్తున్నాయి. చివరగా జపాన్లోని ఏ దీవిలో వంద ఏళ్లకు పైగా జీవించే వృద్ధులు కలిగి ఉన్నారు? ఈ ప్రశ్నకి ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలపై నేను చేసే వీడియోలు మీ వరకు చేరాలంటే వీడియోను లైక్ చేసి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్, జై భారత్.